హాయ్ అండి, ఈ వీడియోలో నేను షిరిడీలో మేము పర్చేస్ చేసిన శారీస్, యాక్సెసరీస్ అన్నీ కూడా చూపిస్తానండి. చాలా బాగా మాకు నచ్చి అయితే తెచ్చుకున్నామండి. ఎంతో అందంగా ఉన్నాయి అనిపించింది. అసలు షిరిడి చిన్న గ్రామం అనుకుంటారు కానండి, చీరలు మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇప్పుడైతే నేను ఆ చీరలను అయితే చూపిస్తానండి. అసలు మేము ఎందుకు శారీస్ కొనడానికి వెళ్ళామో అది కూడా తర్వాత చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారు కూడా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ అందరి ఆదరామానాలు ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నానండి. మీ టైంని కేటాయిస్తున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. షిరిడీలో మేమైతే చాలా సంతోషంగా గడిపామండి. అద్భుతాలు అయితే చాలా జరిగినాయి కదండి. మీరందరూ కూడా ఆ వీడియోస్ కూడా ఎవరైనా మిస్ అయితే మాత్రం తప్పకుండా చూడండి. బాబా లీలలు, బాబా అద్భుతాలు అమోఘాలండి, అసలు అనన్యమండి. అంత గొప్ప విశేషం అయితే బాబా మనకి ఆయన లీలల్లో చూపిస్తూ ఉంటారు కదండి. మీ అందరు కూడా ఈ వీడియోని కూడా సరదాగా అయితే చూసేసేయండి. మీకు ఎవరికైనా సరే చీరలు ఏమైనా నచ్చితే మాత్రం కమెంట్ చేయండి. ఓకే, మరి ఇప్పుడు ఎలాగా మేము చీరలు పర్చేస్ చేసామో, అసలు ఎందుకు వెళ్ళామో చెప్తానండి. పైతానీ శారీస్ అయితే చాలా చక్కగా నేస్తారు కదండి. అందుకని చెప్పేసి అక్కడ పైతానీ శారీస్ ఏమైనా బాగుంటాయేమో, ఇప్పుడు అందరు కూడా ట్రెండ్ అంటున్నారు కదా, చూసొద్దామని చెప్పేసి వెళ్ళాం. కొనడానికి అయితే వెళ్ళలేదు, కానీ అక్కడికి వెళ్ళాక మాత్రము మనము ఆ పైతానీ చీరలు వాటి రేటు చూసి అయితే మాత్రము మేమైతే తట్టుకోలేకపోయాం. అంతంత రేట్లు ఉంటాయండి అవి పట్టు చీరల్లో. కానీ అంత రేట్లలో మనం కొనుక్కోలేం కాబట్టి అదే పైతానీ చీరల్ని కాటన్ పైతానీ అయితే మేము తీసుకొచ్చుకున్నామండి. అవి ఏంటో నేను చూపిస్తాను. పైతానీతో పాటు ఇంకా మాకు నచ్చినాయి అని చెప్పేసి ఇంకొక రెండు తీసుకొచ్చుకున్నాము, చూపిస్తానండి ఇప్పుడైతే. ఇదిగోండి, ఇదండి పైతానీ శారీ, చాలా బాగుంది. నేను షాపును కూడా మీకు లాస్ట్ లో అయితే చూపిస్తానికి ప్రయత్నం చేస్తానండి. వీడియో లాస్ట్ లో తప్పకుండా షాప్ కూడా చూద్దురు. ఇదిగోండి పైతానీ శారీస్ ఇవైతే, ఇదిగోండి ఇట్లా ఉంటుంది పైతానీ శారీ. బోర్డరు చూస్తున్నారా? ఈ బోర్డర్ ఇదే పైతానీ శారీకి మెయిన్ మనకి ఈ బోర్డరే మనకి ఇంపార్టెంట్ అన్నమాట. ఈ బోర్డర్ ఇట్లా ఉంటే పైతానీ శారీస్ అంటారండి, అందరికీ తెలిసే ఉంటది. నేనైతే చూపిస్తున్నానండి. ఇదిగోండి చూడండి, ఇదైతే పళ్ళు చూస్తున్నారా? చక్కగా మనకి పీకాక్స్ తో అయితే ఇదిగోండి పీకాక్, అలాగే ప్యారెట్స్, ఇట్లా మనకి ఈ పళ్ళు అయితే ఇలా డిజైన్ చేశారండి. ఫ్లోరల్ మొత్తం ఫ్లోరల్ డిజైన్స్, పీకాక్ డిజైన్స్ చక్కగా మాకు అద్దినట్లుగా నేత అయితే బాగుందండి. చాలా నీట్ గా వచ్చింది. గజిబిజి గందరగోళంగా లేకుండా అయితే మాత్రము చాలా నీట్ గా ఇచ్చారండి. చూశారు కదా, ఇదేనండి పైతానీ శారీ. ఈ చీర కోసం వెళ్ళి మేమైతే ఇంకా రెండు చీరలు అయితే తీసుకొచ్చుకున్నాము. నాతో పాటు మా సీత కూడా తీసుకొచ్చుకుందండి. తను నాకు తోడబుట్టినలాగే ఉంటాము మేమిద్దరము కలిసిమెలిసి. అట్లాగే ఇదైతే బాందిని శారీ అండి. చూస్తున్నారా, బాందిని డిజైన్ వచ్చింది కదా, ఇది బాందిని శారీస్ అంటారు వీటిని. బాందిని మల్మల్ కాటన్ అంట. ఏదన్నా కానీ అండి మాకు నచ్చింది అందుకని తీసుకొచ్చుకున్నాము. ఏ క్లాత్లో అయినా సరే మనం తీసుకున్నప్పుడు స్మూత్గా ఉంటే కట్టినట్లుగా లేకుండా హాయిగా ఉంటుందని చెప్పేసి మేము తీసుకొచ్చుకున్నామండి. చాలా స్మూత్గా ఉన్నాయి క్లాత్లు. అలాగే ఫైనల్గా అయితే బిగ్ బార్డర్తో అయితే వచ్చిందండి. ఈ థీమ్ కూడా ఎలా ఉందంటే ఫారెస్ట్ థీమ్ లాగా ఉంది. చూస్తున్నారా, ఇదిగోండి జింకలు, రాజుగారు ఉన్నట్లుగా ఫారెస్ట్ థీమ్, అలాగే రాజుగారు అడవికి వెళ్ళినట్లుగా అలాంటి థీమ్ అయితే ఇచ్చారు ఈ శారీ మీద. ఇదిగోండి చూస్తున్నారా, ఇదైతే పళ్ళు అండి, ఇదేమో బోర్డర్. ఇదిగోండి చూపిస్తాను, ఉండండి ఒక్క నిమిషం ఉండండి చూపిస్తాను. ఇదిగోండి బోర్డర్ బాగా నచ్చైతే తీసుకొచ్చుకున్నామండి మేమిద్దరము ఈ శారీస్ ని. చూస్తున్నారా, బాగున్నాయా అండి? ఇదిగోండి పిల్లలైతే పౌచులు తెచ్చుకున్నారు. ఫ్లోరల్ డిజైన్ లో పౌచులు ఉన్నాయి. ఈ పౌచులను అయితే పిల్లలు తీసుకొచ్చుకున్నారండి. అలాగే వాచెస్ తెచ్చుకున్నారండి పిల్లలు. వాచెస్ కూడా ఫ్లోరల్ డిజైన్ లోనే తెచ్చుకున్నారు. ఇదిగో చూస్తున్నారా, ఫ్లోరల్ డిజైన్ చక్కగా మనకైతే చక్కగా నీట్ గా ఉందండి. మాకు బాగా నచ్చినాయి అండి. అంతేకాకుండా పిల్లలైతే ఇంకా యాక్సెసరీస్ అయితే చాలా తీసుకొచ్చుకున్నారండి. ఎందుకంటే అక్కడ చాలా చీప్ గా ఉన్నాయి అన్నమాట. ఇవైతే బ్యాంగిల్స్ అండి. అలాగే ఇవిగోండి చూడండి అండి, నేను చూపిస్తాను వన్ బై వన్. ఇవిగోండి చూస్తున్నారా, పిల్లలైతే చాలా తీసుకొచ్చుకున్నారండి. ఇవైతే చైన్స్, ఇవైతే అసలు 40 రూపీసేనండి. అక్కడ ఏవైనా సరే 40, 50 తప్పితే చాలా రేట్ తక్కువలో ఉన్నాయండి. అందుకని చెప్పేసి ఎక్కువ తీసుకొచ్చుకున్నారు. ఇవిగోండి చూస్తున్నారా, ఇవి చాంద్ బాలీస్ అండి. చాంద్ బాలీస్ లో బుట్టలు. ఇగోండి రకరకాలుగా అయితే పిల్లలు అయితే తీసుకొచ్చుకున్నారండి. నేను ఇదంతా ఓపెన్ చేస్తే మళ్ళీ నాకు సెట్ చేయడం కుదరదు అనిపించి ఇట్లా చూపిస్తున్నాను మీకు. చూస్తున్నారా ఎన్ని చవలి అయితే తీసుకొచ్చుకున్నారో పిల్లలు. ఇవన్నీ కూడా చవలియేనండి, చాలా బాగున్నాయి. ఇవేమో చిన్న పాపయ్యి, ఇగోండి ఇవేమో పెద్ద పాపయ్యి. ఇన్ని యాక్సెసరీస్ అయితే తీసుకొచ్చుకున్నారు పిల్లలు. చాలా చీప్ కాబట్టి ఎక్కువ వచ్చినాయి అనమాట. ఓకేనా అండి? ఇప్పుడైతే ఇంకా నేను వీడియోలో ఎండింగ్లో మీకైతే మాత్రము నేను శారీస్ ఎక్కడ పర్చేస్ చేశాను ఆ షాప్ కూడా చూపిస్తానండి, తప్పకుండా చూడండి. మీకు కనుక ఒకవేళ నచ్చినట్లయితే షిరిడి వెళ్ళినప్పుడు ఇక్కడ తక్కువ ప్రైసెస్ ఉన్నాయి కాబట్టి ఆ షాప్లో నేను షాప్ నేమ్ చెప్తాను, అక్కడ తెచ్చుకోనండి. షాప్ పేరు వచ్చేసి పవిత్ర శారీ షిరిడి.
కనిపిస్తుందండి? ఇది షాప్ పేరు. ఈ షాప్ లో అయితే చాలా తక్కువ ప్రైజెస్ ఉన్నాయి అని చెప్పేసి మాకు ప్రైజెస్ నచ్చే తెచ్చుకున్నాం. మెయిన్ మాకు చీరలు ఎంత నచ్చినాయో మనం రేట్లు కూడా చూసుకోవాలి కదండి. అదే పనిగా రేట్ అయితే పెట్టకూడదు కదా. మనము ఎప్పుడు కూడా ఎక్కువ ఎక్కువ ప్రైజెస్ పెట్టుకొని ఆ చీరలు మళ్ళీ మనము స్టాక్ చేసుకొని అవి అన్ని పాడైపోతూ అట్లా మాత్రం నాకు నచ్చదండి. కాబట్టి కొన్నది ఏదైనా కానీ దానికి వర్త్ అనిపిస్తేనే కొంటానండి. ఇవి అయితే మాత్రము చాలా తక్కువ రేటుకే వచ్చినాయండి. అవి ఒక్కొక్కటి వచ్చి 1000 రూపీస్ అలా ఉన్నాయి. మనకి ఇంత బార్డర్లో ఇలాగా శారీస్ రావాలంటే మామూలుగా అయితే చాలా ప్రైజెస్ ఉంటాయండి. అక్కడైతే చాలా తక్కువ రేటుకు ఉన్నాయి కాబట్టి తీసుకొచ్చుకున్నాము. ఇప్పుడైతే మేమిద్దరం కూడా సేమ్ ఈ రెండైతే మాత్రము నేను సీత సేమ్ శారీస్ తెచ్చుకున్నామండి. ఇది సేమ్ శారీస్ అండి. ఇంకా తనైతే ఈ రెండే తీసుకుంది, నేను ఇంకా అసలు వెళ్ళిందే దీనికి కదా అని చెప్పేసి ఈ శారీ తీసుకున్నాను నేను ఎక్స్ట్రాగా. ఇట్లాగైతే మేము శారీస్ అయితే పర్చేస్ చేసాము. ఎట్లా అనిపిస్తున్నాయండి మేము తీసుకొచ్చుకున్న యాక్సెసరీస్ శారీస్? పిల్లలైతే ఫ్లోరల్ డిజైన్లో చెప్పులు కూడా తీసుకున్నారండి. చాలా చీప్గా వస్తున్నాయి అని చెప్పేసి ఈసారి మాత్రము పిల్లలు ఎక్కువ ఎక్కువ తెచ్చుకున్నారు. మనం ఇక్కడ కొనాలంటే ఇవే చాలా రేట్లు ఉంటాయి. మనం తక్కువ రేట్లో వచ్చినప్పుడు ఎక్కువ కొనుక్కోవడంలో తప్పులేదని ఒకటికి రెండు వస్తున్నాయి కదా అని చెప్పేసి కొనుక్కున్నారు. ఇప్పుడైతే మాత్రం మీ అందరికి కూడా వీడియో నచ్చిద్ది అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ అందరి ఆదరాభిమానాలకు కృతజ్ఞతలు మాత్రం ఎప్పుడు తెలియజేసుకుంటూనే ఉంటానండి. ఎందుకంటే మీరు టైం కేటాయించి, విలువైన టైంని కేటాయించి చూస్తున్నారు. మీ అందరికీ ధన్యవాదాలు. అలాగే బాబా లీలలు అద్భుతాలండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మేము షిరిడి వెళ్ళొచ్చడం అని కాదు కానండి, మా జీవితంలో బాబా చేసిన మేలు మేము మరవలేము, మర్చిపోలేమండి.
అంతేకాకుండా నేను షిరిడీలో గమనించింది ఏంటంటే, మనకి ఎక్కడ చూసినా కానీ భైరవులు మనకి బయట కనిపిస్తూ ఉంటాయండి. కనిపించినప్పుడు ఎలా ఉంటాయి మీరు ఎవరన్నా గమనించారా? అసలు ఎటువంటి శబ్దం లేకుండా ప్రశాంతంగా నిద్రపోతున్నట్లుగా, హాయిగా సేద తీరుతున్నట్లుగా ఉంటాయండి. మీరు గమనించారో లేదో ఎవరైనా సరే షిరిడి వెళ్ళిన వాళ్ళు గమనించినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి అండి. బాబా లీలండి, అది కూడా బాబా అద్భుతాలే అనమాట. అద్భుతాల్లో ఒకటి. అంటే బాబాకి జీవులు అంటే ఇష్టం కాబట్టి ఏమనరండి అక్కడ ఎవరు కూడా. చాలా ప్రశాంతంగా అయితే ఎంతమంది తిరుగుతున్నా కానీ వాటి పాటికి అవి ప్రశాంతంగా నిద్రపోతున్నట్లు ఉంటాయి. చాలా మనకి అవి చాలా లావుగా కూడా ఉంటాయి అండి, అంత బొద్దుగా ఉంటాయి. చాలా ముచ్చటేసిద్ది చూస్తుంటే భైరవుల్ని. భైరవులు అంటే ఏంటో కదండి, కుక్కలు. మీ అందరికీ తెలిసే ఉంటది, మళ్ళీ నేను చెప్పవసరం లేదు కదా.
ఇప్పుడైతే మనము శారీ షాప్ అయితే చూస్తున్నాము. ఈ షాప్లో అయితే ఎవరికి బడ్జెట్ తగ్గట్టు వాళ్ళకైతే శారీస్ ఉన్నాయి. మిడిల్ క్లాస్ వాళ్ళకి, హయ్యర్ క్లాస్ వాళ్ళకి అందరికీ కూడా ఉన్నాయి. మనము అసలు వెళ్ళింది దేనికంటే పైతాని పట్టు చూద్దామని వెళ్ళాం. పట్టుని పట్టుకునే స్తోమతే లేకుండా పోయిందండి. ఇంకా పట్టు కొనే స్తోమత ఎక్కడుంటుంది? అంతే కదా. అంటే అర్థం ఏంటి? స్టార్టింగ్ ప్రైజే 25,000 అయితే చెప్పారండి. వామ్మో, అంత ప్రైస్లో ఉన్న పట్టు చీరని మనం పట్టుకోవడం ఎందుకు అని చెప్పేసి అసలు మేము చూడను కూడా చూడలేదు వాటి ఛాయ. అంత మాకు భయం అనిపించింది అంత రేట్ చెప్పగానే. సరే, కొనేవాళ్ళు కొనుక్కుంటారు, కానీ మనకైతే మనం మిడిల్ క్లాస్ వాళ్ళకి మన రేంజ్ ప్రకారం మనం కొనుక్కోవాలండి. నేనైతే అదే ఫాలో అవుతాను. ఎందుకు అనుకుంటున్నారా? మన బడ్జెట్ని దాటిపోకూడదండి ఎప్పుడు కూడా. మనం ఎప్పుడైనా సరే మన కెపాసిటీకి మనం ఉండాలి. అట్లాగా మేము ఏం చేసామంటే మా బడ్జెట్లో 3 చీరలు అయితే తీసుకున్నాము. కానీ మైసూర్ పట్టు కూడా చూసామండి. మైసూర్ పట్టు అయితే 3000 నుంచే ఉండే స్టార్టింగు. కానీ మనం 3000లో ఒకటి తీసుకున్నాం అనుకోండి, ఒకసారే కట్టుకుంటాం. ఇప్పుడు అనుకోండి మనం వెళ్ళే చిన్న చిన్న ఫంక్షన్లకైతే 3 చీరలు అయితే కట్టుకోవచ్చు 3 సార్లు. ఇలాగ మేము ప్లాన్ చేసుకొని తీసుకున్నాం అనమాట. అట్లాగే చీరలు కూడా అండి మనకి చాలా స్మూత్గా మనము ఫీల్ అవ్వచ్చు టచ్ చేస్తే, అంత సాఫ్ట్గా అయితే ఉన్నాయి శారీస్. బాగా నచ్చినాయి కాబట్టి తీసుకున్నామండి. మనకు నచ్చినా నచ్చకపోయినా మాత్రం తీసుకోకూడదు, బాగా నచ్చితేనే తీసుకోవాలి. నేనైతే అదే ఫాలో అవుతాను. ఇక్కడ అమ్మాయి చూస్తున్నారా, మేము తీసుకున్న శారీ అయితే చక్కగా వేర్ చేసి చూపిస్తుంది. ఇలాగ మేము శారీస్ అయితే తీసుకున్నామండి. మైసూర్ పట్టు కూడా మీకు చూపిస్తాను. ఈ ఎల్లో కలర్ మైసూర్ పట్టు అండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.